మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ కాదర్ బాషా ఆధ్వర్యంలో వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ఇటీవల ఆపద్బంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు దామా మధుసూదన్ రావు ఏలూరుపాడులో ప్రారంభించిన మధు వృద్ధాశ్రమంను సందర్శించి అక్కడి పరిస్థితులు, ఆశ్రమం నిర్వహణ, ఇతర అంశాలను పరిశీలించడం జరిగింది. ఆశ్రమంలో ఉన్న వారితో ముచ్చటించి వారికి అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. తదుపరి ఆశ్రమం నిర్వహించే విధానంలో పూర్తి సంతృప్తి వ్యక్తపరచడమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు దామా మధుసూదన్ రావు, ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను గత 5 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలి అనే సంకల్పంతో, ప్రతిరోజు ఒక్కరికైనా అన్నం పెట్టాలనే సంకల్పంతో మొదలుపెట్టిన నా ఈ కార్యక్రమం నేటికి 5 సంవత్సరాలు పూర్తయింది. ప్రతిరోజు ఒక్కరికైనా అన్నం పెట్టాలి అనే సంకల్పం రావటానికి కూడా కారణము సంయుక్త సేవా సంస్థ సురేంద్ర. అతను పెట్టేదాన్ని చూసి ఆయన స్ఫూర్తితోనే నేను కూడా ప్రతిరోజు ఒకరికైనా అన్నం పెట్టాలని చెప్పేసి నేను మొదలుపెట్టాను. అదే ప్రకారంగా 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత నేను వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నాను. ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నప్పుడు నాకు కొంతమంది వృద్ధులు, వయోవృద్ధులు, వీళ్ళందరూ దివ్యాంగులు, వీళ్ళందరూ నా మనసుకు తగిలి వాళ్ళని సరిగా తల్లిదండ్రుల్ని సరిగా వారి పిల్లలు కానీ వాళ్ళ కుమార్తెలు కానీ వాళ్ళు సరిగా చూడక వారు నానా ఇబ్బందులు పడుతూ ఉంటే అవన్నీ చూసి తట్టుకోలేక నేను కూడా ఒక వృద్ధాశ్రమం పెడితే బాగుంటుంది అనే సంకల్పంతో నేను ఒక నెల క్రింద వృద్ధాశ్రమం స్టార్ట్ చేశాను. మధు వృద్ధాశ్రమం అని చెప్పేసి ఏలూరుపాడు అనే గ్రామంలో. మా దగ్గర వచ్చేసేసి ఈమె వచ్చేసి పూర్తిగా మంచంలోనే ఉంటుంది, లెగవలేదు. బాత్రూమ్ కానీ లెట్రిన్ కానీ ఆహారం తీసుకోవటం కానీ మొత్తం మేమే చేయాలా. మాకు ఒక కేర్ టేకర్ ఉంది, ఆమె అన్ని వస్తువులు ఆమె చూసుకుంటుంది.
చల్లి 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 ఫ్యాన్ వేసుకోవాలి.
ఈమె వచ్చేసి కాలు హిప్పు ఈ బాలు తొలగిపోవడం వల్ల, జారి పడిపోవడం వల్ల ఆమెకు ఆపరేషన్ జరిగింది.
యావదు నీకు కొడతా కొడతా.
ఆపరేషన్ జరిగి నెల్లూరులో ఆపరేషన్ చేశారు. తీసుకొచ్చి వాళ్ళు నేరుగా డిశ్చార్జ్ చేసి నేరుగా ఇక్కడికే మన వృద్ధాశ్రమానికి తీసుకొచ్చారు. నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి సార్ ఈ రకంగా ఉంది అంటే పరిస్థితి అంటే తప్పకుండా తీసుకురా అని చెప్పేసి నేను తీసుకురావడం జరిగింది. ఈమె నెక్స్ట్ ఈమె వచ్చేసేసి బాపట్ల అయింది. ఈమె వచ్చేసి కొంచెం మైండ్ మతి స్థిమితంగా ఉండదు, కొంచెం మతి స్థిమితంగా ఉండదు దీనికి. మిగతా అన్ని పనులు ఆమె చేసుకుంటుంది, అన్ని పనులు ఆమె చేసుకుంటుంది కాబట్టి ఈ ఒకటే కొంచెం మా దగ్గర కొంచెం బాగా ఉండే మనిషి. ఈమె వచ్చేసేసి ఈమె కూడా సేమ్ కాలు ఆపరేషన్ చేసుకుని ఉంది. ఈమె హిప్ ఇదే సేమ్ ఇది ఇక్కడే ఇక్కడే ఈ భాగంలోనే చేసుకుని ఉంది. అప్పుడు వీళ్ళు కూడా అట్లాగే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వడంతో వెంటనే కావాలని నేరుగా మా వృద్ధాశ్రమానికి తీసుకొచ్చారు. వాళ్ళు ఫోన్ చేశారు, అడిగారు, తీసుకురండి సార్ మేము దగ్గర నుండి చూసుకుంటాము, మాకు వస్తువులు ఉన్నాయి ఇక్కడ, మాకు కేర్ టేకర్ కూడా ఉంది ఇక్కడ, ఇబ్బంది లేదు చూసుకుంటామని చెప్పాము. ఈమె వచ్చింది. ఫస్ట్ మా వృద్ధాశ్రమానికి ఫస్ట్ వచ్చిన క్యాండిడేట్ ఇతనే. అతను ఒక నెల క్రింద ఇతనికి వచ్చేసేసి కాళ్ళు చేతులు మొత్తం కీళ్ళవాతం. ఇతనికి కాళ్ళు చేతులు ఏమీ పనిచేయవు, ఈయనకి సరిగ్గా కూర్చొని కూడా కూర్చోడానికి వీలుగా ఉండదు. నెక్స్ట్ ఇతనికి వచ్చేసి కాలు ఇన్ఫెక్షన్ కూడా జరిగింది ఇక్కడ, కాలు ఇన్ఫెక్షన్ కూడా జరిగింది ఇక్కడ ఇతనికి. ప్రతిరోజు కాలు కట్టు కట్టడం, డ్రెస్సింగ్ చేసుకోవడం అవి కూడా, అంటే నేను వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి ఆ డ్రెస్సింగ్ కూడా మేమే చేసుకుంటాం. మా దగ్గర అట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండవు.
ఆంగు చెప్పు.
వీళ్ళందరినీ చూసుకోవడానికి, ఆలనా పాలన చూసుకోవడానికి, వాళ్ళ డైపర్స్ మార్చడానికి, వాళ్ళకి ఆహారం నోట్లో పెట్టడానికి, వాళ్ళు ఏం చేసుకోలేరు. మా మొత్తం వాళ్ళు బెడ్ పేషెంట్స్ కాబట్టి వాళ్ళందరికీ చూసుకోవడానికి, వాళ్ళందరికీ చేయడానికి నాకు తోడుగా ఇక్కడికి వచ్చింది కేర్ టేకర్ కడప నుంచి వచ్చింది ఈమె. మీ పేరు విజయలక్ష్మి. మీ పేరు విజయలక్ష్మి.
టేకర్ సమక్షంలో అనేది మెన్షన్ చేయండి.
మధు వృద్ధాశ్రమం. మా వృద్ధాశ్రమంలో ప్రస్తుతానికి ఇప్పుడు 5 మంది ఉన్నారు. ఇంకా ఎవరైనా ఎంతమంది వచ్చినా కానీ మేము తీసుకుంటాము. మంచంలో ఉండే వాళ్ళనైనా కానీ, ఆ డైపర్స్ మార్చడం కానీ, ఇంక ఏదైనా కానీ మామూలుగా వారి పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళైనా, మంచంలో ఉండే వాళ్ళైనా, ఇంకా కాలు ఇన్ఫెక్షన్స్, చేతులు ఇన్ఫెక్షన్స్, ఏదైనా అటువంటి ఇన్ఫెక్షన్స్ ఏమున్నా కానీ ఎటువంటి వాళ్ళనైనా కానీ మేము తప్పకుండా తీసుకుంటాము. వాళ్ళని వాళ్ళ పిల్లలు ఎలా చూసుకుంటారో అదే విధంగా మేము అలాగే మా కన్న తల్లిదండ్రులాగా మేము చూసుకుంటాము. నాతో పాటు మా కేర్ టేకర్ విజయలక్ష్మి కూడా ఉంది. ఆమె కూడా అందరినీ దగ్గరుండి అన్నీ చూసుకుంటుంది. ఇంకా ఎవరైనా మీలో ఎవరైనా ఉంటే నా నెంబర్ను సంప్రదించవచ్చు. నా నెంబర్ వచ్చేసేసి 7093871968. ఇంకో నెంబర్ వచ్చేసి 9951634098. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను చెప్పకపోయినా కానీ ఈ కావల్లో ఉండే పలు స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మా గౌరవాధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా వచ్చినారు కాబట్టి, వివిధ సంస్థల వాళ్ళందరూ వచ్చినారు కాబట్టి వాళ్ళందరికీ
నష్టాలు బాధలు పడుతున్నారు. మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఈ మధుసూదన్ రావు ఈ ఆలోచన దృక్పథంతో, మంచి సంకల్పంతో ఈరోజు ఈ వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేయడం అనేది మనం అందరం కూడా హృదయపూర్వకంగా అతన్ని అభినందించాల్సిన అవసరం ఎంతనా ఉంది అని కూడా సెలవు తీసుకుంటున్నాను.
గాలికి టౌన్లో మనం నోచుకోలేకపోతున్నాం. 24 గంటలు ఫ్యాను కానీ ఏసీ కానీ ఉంటే కానీ జనం బతకలేకపోతున్నారు.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ చూసినా కూడా ప్రకృతి సహజ సిద్ధంగా ఇచ్చేటువంటి ఆక్సిజన్ కొరత. ఇంకా కావాలంటే డబ్బిస్తే కానీ ఆక్సిజన్ రాదు. The free gift by nature, ప్రకృతి ఫ్రీగా ఇచ్చేటువంటి ఆక్సిజన్, కావాల్సిన ఆక్సిజన్ ఇక్కడ ఉన్నది. ముఖ్యంగా వృద్ధులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ప్రాణవాయువు భగవంతుడు ఫ్రీగా ఇచ్చేటువంటి స్థలం ఎక్కడుంది సార్ అంటే గ్రామాల్లోనే ఉన్నది. ఈ గ్రామాల్లో ఉంది కాబట్టి డాక్టర్ మధుసూదన్ గారి ఆలోచన చాలా గొప్పది. వీళ్ళకి ముఖ్యంగా స్వస్థత కాకుండా రోగులకుండి, అనాథలకు కానివ్వండి, రోగగ్రస్తులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ప్రధానంగా కావాల్సింది స్వచ్ఛమైన గాలి, వాతావరణము కావాలి.
ఎందుకంటే ఈరోజు మనం టౌన్లో చూసుకుంటే కాలుష్యం ఎక్కువ. సో అన్న చాలా మంచి ఆలోచనతో పట్టణం నుంచి పల్లెటూరుకి తీసుకొచ్చి వీళ్ళకి మరింత కాలం వీళ్ళు కొనసాగేలాగన, జీవనం కొనసాగేలాగన అన్న మంచి ఆలోచనతో ఈ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. సో అదే కాదు, అన్న కాన్సెప్టు చాలా మంచి కాన్సెప్టు. పేదలకి ఒక్కరికైనా భోజనం పెట్టాలనే ఒక ఆలోచన, మంచి ఆలోచనతో ఆ అన్న ఆపద్బాంధవ సేవ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆయన ఒక్కరికనే కాదు, విపరీతంగా ఆయన అనేక కార్యక్రమాల్లో ఆయన ముందుంటూ ప్రజలకి సమాజంలో సమాజ శ్రేయస్సు కోరి అనేక మందికి ఆయన చేస్తున్న సేవను బట్టి నిజంగా ఆయనకి మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్న ఈ యొక్క వృద్ధాశ్రమాన్ని సందర్శించడం మేము స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షులు అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలతోటి ఈరోజు సందర్శించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది వాళ్ళని పూర్తిగా సంరక్షించుకోలేక ఈరోజు ఆశ్రమానికి ఇక్కడికి విచ్చేసి ఇక్కడ కూడా ఒక కుటుంబం లాగా చాలా చక్కగా నిర్వహిస్తున్న ఈ ఆశ్రమాన్ని చూసి మాకు ఎంతో సంతోషం వేసింది.